యూట్యూబ్ ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చినది తలనొప్పి మరియు బాడీ పెయిన్స్, అన్ని రకాల నొప్పులు తగ్గడానికి ఒక మంచి ఆయింట్మెంట్ లాగా తయారు చేసుకోవడానికి మీ ఫార్ములా తీసుకొచ్చాను. దీనికి కావాల్సినవి తేనె మైనం వచ్చి యాభై గ్రాములు, ఆవు నెయ్యి వచ్చి యాభై గ్రాములు, కొబ్బరి నూనె వచ్చి hundred M eighty grams eighty M L, ముద్ద కర్పూరం వచ్చి ఇరవై ఐదు గ్రాములు, వాము పువ్వు వచ్చి పది గ్రాములు, పుదీనా పువ్వు వచ్చి పది గ్రాములు, టీ పొడి వచ్చి టెన్ గ్రామ్స్ పది గ్రాములు, నువ్వుల నూనె హండ్రెడ్ గ్రామ్స్. మళ్ళీ ఒకసారి ఇంగ్రీడియంట్స్ చెప్తాను. నువ్వుల నూనె వచ్చి హండ్రెడ్ హండ్రెడ్ ఎంఎల్, చాయ్ పత్తి వచ్చి టెన్ గ్రామ్స్, వాము పువ్వు వచ్చి టెన్ గ్రామ్స్, పుదీనా పువ్వు వచ్చి కర్ టెన్ గ్రామ్స్, ముద్ద కర్పూరం వచ్చి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, కొబ్బరి నూనె వచ్చి ఎయిటీ ఎంఎల్, ఆవు నెయ్యి వచ్చి ఫిఫ్టీ ఎంఎల్, తేనె మైనం వచ్చి ఫిఫ్టీ గ్రామ్స్. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే మొదటగా నువ్వుల నూనె ఒక పాత్రలోకి తీసుకొని దాంట్లో చాయ్ పత్తి ఒక చెంచా వేసి బాగా మరిగించాలి. నువ్వుల నూనెలో టీ పొడి వేసి బాగా మరిగించి దాన్ని వడపోసుకోవాలి, ఫిల్టర్ చేసుకోవాలి మీరు. ఓకే, దాంట్లో చాయ్ పత్తిలో ఉన్న సారమంతా మీకు నువ్వుల నూనెలోకి వచ్చేసింది. ఇప్పుడు ఈ నువ్వు తేనెమైన ఉంది కదా, అది కూడా స్టవ్ మీద పెడితే అది కరిగిపోతుంది, లిక్విడ్ ఫామ్కి వచ్చేస్తుంది. అది జిడ్డుగా ఉండి ఆయింట్మెంట్ లాగా అయిపోతుంది. అప్పుడు వన్ బై వన్ ఇప్పుడు నువ్వుల నూనె ఫిల్టర్ చేసుకున్నారు కదా, విడిగా మీరు తేనెమైనాన్ని కరిగించుకోండి. దాన్ని తేనెమైనము, కొబ్బరి నూనె, ముద్ద కర్పూరము, వాము పువ్వు, పుదీనా పువ్వు అన్నీ కలిపేసేయాలి. మొత్తం అన్నీ మిక్స్ చేస్తే ఒక చిక్కటి ఆయింట్మెంట్ లాగా, తైలం లాగా వస్తుంది. ఇది కొద్దిగా తేనెమైనం ఎందుకంటే నేచురల్ అన్నమాట, అది కెమికల్ లేజ్ది కాకుండా అందులో ఇది ఆయింట్మెంట్ లాగా మారడానికి, చిక్కగా కావడానికి ఇది సహాయం చేస్తుంది, దోహదం చేస్తుంది. ఇది ఇలా తయారైన ఆయింట్మెంట్ను మీకు తలనొచ్చినప్పుడు బాగా తలనొప్పికి రాసుకోండి, దగ్గు జలుబు ఉన్నప్పుడు గొంతు కింద ముక్కుకు రాసుకోండి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఎక్కడ నొప్పులు ఉంటే కూడా దీన్ని అప్లై చేసుకోండి. ఇది చాలా సూ చాలా బాగా పనిచేస్తుందండి, మంచి రిజల్ట్ వస్తుంది, సూపర్గా పనిచేస్తుంది. ఇదంతా మీరు ఇంట్లో వాళ్ళు ఏదో నొప్పులతో బాధపడుతున్నారు కాబట్టి మీరు ఇంట్లో శ్రమ లేకుండా ఒకసారి మీరు తయారు చేసి పెట్టుకుంటే మీకు ఇంటిలో బాధ అందరికి కూడా ఉపయోగపడుతుంది. ఇది మీరందరూ కూడా యూజ్ చేసి నాకు దయచేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నేను ఫీడ్బ్యాక్ అడుగుతా ఉన్నా ప్రతి వీడియోలో కూడా, దయచేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ అశోక్.